Hi hello welcome back again. Hero raviteja ఇంట తీవ్ర విషాదం నెలకొంది. raviteja తండ్రి భూపతిరాజు రాజగోపాల్ నిన్న రాత్రి తుదిశ్వాస విడిచారు. ఆయన వయసు ప్రస్తుతం తొంభై సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన నిన్న రాత్రి raviteja నివాసంలో కన్నుమూశారు. raviteja తండ్రి భూపతిరాజు రాజగోపాల్ వృత్తిరీత్యా ఫార్మసిస్టుగా పనిచేసేవారు. ఆయనకు raviteja, రఘు, భరత్, రాజు అని ముగ్గురు కుమారులున్నారు. మరోవైపు raviteja రీల్ ఫాదర్ కోట శ్రీనివాసరావు గారు రెండు రోజుల క్రితం కన్నుమూశారు. raviteja, కోట శ్రీనివాసరావు గారు తండ్రి కొడుకులుగా ఈడియట్ సినిమాలో అద్భుతంగా నటించి మెప్పించారు. ఆ సినిమాలో వారి మధ్య bonding real father and son లాగే ఉంటుంది. కోట శ్రీనివాసరావు గారి మరణంతో raviteja చాలా ఎమోషనల్ అయ్యారు. ట్విట్టర్ వేదికగా కోట గారికి సంతాపం తెలుపుతూ ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు raviteja. రెండు రోజుల క్రితం రీల్ ఫాదర్ కోట శ్రీనివాసరావు, నేడు రియల్ ఫాదర్ భూపతిరాజు రాజగోపాల్ శాశ్వతంగా దూరం అవడంతో raviteja శోకసంద్రంలో మునిగిపోయారు. ఇక భూపతి రాజగోపాల్ రాజు స్వగ్రామం ఆంధ్రప్రదేశ్లోని జగ్గంపేట. వృత్తిరీత్యా ఆయన అనేక ప్రాంతాల్లో పనిచేస్తూ వచ్చారు. ఒక రకంగా అలా అనేక ప్రాంతాల్లో పనిచేస్తూ రావడంతోనే ravitejaకు అనేక యాసలు వంటపట్టాయని ఆయన స్నేహితులు కూడా చెబుతూ ఉంటారు.